హెచ్డిపి వెనకాల జెండా పాట ఏర్పాటు చేయడానికి కావున మిర్చి జమీందారులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట కోట్ల ప్రభాకరరావు కమిషన్ మర్చెంట్ హెచ్డిపి వెనకాల జెండా పాట నిర్వహించబడుతుంది. కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము. మిర్చి జెండా పాట కోట్ల ప్రభాకరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద హెచ్డిపి వెనకాల జెండా పాట ఏర్పాటు చేయనున్నది. కావున తదితరులందరూ కూడా జెండా పాటలో పాల్గొనవలసిందిగా తెలియజేస్తున్నాము.
పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల ఆరు వందలు, పన్నెండు వేల ఆరు వందల రూపాయలు, పన్నెండు వేల ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పన్నెండు వేల ఏడు వందలు, పన్నెండు వేల ఏడు వందల రూపాయలు, ఏ పన్నెండు వేల ఏడు వందలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందల ఏ పన్నెండు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఏ ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందల రూపాయలు, ఏ పన్నెండు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల రూపాయలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఏ దోడే పనే తిన్ తిన్.
జెండా పాట ధర పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా నిర్ణయించబడినది. ఈరోజు జెండా పాట ధర పన్నెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలుగా నిర్ణయించబడినది.